Praise the Lord. నిన్నటి వీడియో చూసారు కదా, అసలు ఆశీర్వాదం అంటే ఏంటి అనేది. ఆ వీడియో చాలా లెంత్ అయిపోతుందని కట్ చేసాము. ఆశీర్వాదము, సరే ఆశీర్వాదం అంటే మనం నాలుగు విషయాలు తెలుసుకున్నాము. దుష్టత్వం నుంచి మళ్లించబడటం ఆశీర్వాదం, నిత్యం దేవుని సన్నిధిలో ఉండడం ఆశీర్వాదం, సువార్త ప్రకటించడం ఆశీర్వాదం, విరువబడటం ఆశీర్వాదం అని మనం తెలుసుకున్నాం. అయితే ఆశీర్వాదం ఎలా పొందుకోవాలి? రెండో సమూయేలు ఆరో అధ్యాయంలో ఓబేదెదోము ఇంటిలో మందసం ఉన్నప్పుడు ఆ ఇంటి వారందరూ కూడా ఆశీర్వదించబడ్డారంట. ఓబేదెదోము ఒక్కడే కాదు, ఓబేదెదోము ఇంటి వారందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. ఎలా ఆశీర్వదించబడ్డారు అని అంటే, ఓబేదెదోము ఇంటిలో మందసం ఉంది. నీ జీవితంలో నా జీవితంలో కూడా మనం మందసం కలిగి ఉన్నప్పుడు మనం ఆశీర్వదించబడతాం. ఏంటి మందసం? ఇప్పుడు ఇప్పుడు భౌతికంగా మందసం ఎక్కడ దొరుకుతుంది? మందసం తీసుకొచ్చి మనం పెట్టుకోవాలా? మన ఇంట్లో పెట్టుకోవాలా? అప్పుడు ఆశీర్వదించబడతామా? భౌతికంగా ఓబేదెదోము తన ఇంట్లో మందసం పెట్టుకున్నాడేమో కానీ మనము ఆత్మీయంగా మన జీవితంలో, మన ఇంట్లో, మన ఇంటి వారందరిలో, మన హృదయం అనే ఇంట్లో మనము ఈ మందసాన్ని పెట్టుకోవాలి. నాలుగు విషయాలు మీకు త్వరగా చెప్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ మనం మందసాన్ని చూస్తాం. మొదటిగా మందసంలో ఏముంటదంటే మన్నా గల బంగారు పాత్ర ఉంటది. ఆ మన్నా గల బంగారు పాత్ర మనకి ఏం చూపిస్తుంది అని అంటే దేవుని వాక్యాన్ని చూపిస్తా ఉంది. మొదటిగా వర్డ్ ఆఫ్ గాడ్. నీ జీవితంలో దేవుని వాక్యం ఉండాలి. చాలా సార్లు మనం చర్చ్కు వెళ్తాం, వాక్యము అక్కడ దైవ సేవకులు వాక్యం చెప్పగానే మనం ఒక రేటింగ్ వేసేస్తాం. ఈ దైవ ఈ రోజు వాక్యం సరిగ్గా చెప్పలేదు, ఈ రోజు వాక్యం పలానా వాళ్ళకి చెప్పారు, ఈ రోజు వాక్యం చాలా బాగుంది, ఈ రోజు వాక్యం ఇంకొంచెం చెప్పింటే బాగుండేది, ఈ రోజు వాక్యం తగ్గించింటే బాగుండేది. ఇలాగ మనము వాక్యాన్ని చెప్పిన దైవ సేవకులకు ఆ వాక్యానికి రేటింగ్ వేస్తాం. కానీ ఆ వాక్యం మన జీవితంలో దేవుడు ఎందుకు ఆ వాక్యాన్ని మనకు వినిపించాడు అనేది మనము క్యాలిక్యులేట్ చేసుకోం. కాబట్టి దేవుని వాక్యాన్ని, వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, దాన్ని మన జీవితంలో పెట్టుకోవాలి, నెమరు వేసుకోవాలి, దాన్ని మన జీవితంలో అనుసరించాలి, దాన్ని మన జీవితంలో అనుసరించాలి. ఎప్పుడైతే నువ్వు అనుసరిస్తావో అప్పుడే నీకు ఆశీర్వాదం. ఎప్పుడైతే నీ జీవితంలో నువ్వు అన్వయించుకుంటావో అప్పుడే నీకు ఆశీర్వాదం. దేవుని వాక్యాన్ని నువ్వు విన్నంత మాత్రాన నీకు ఆశీర్వాదం ఉండదు. మంచి నేల మీద పడిన విత్తనము ఫలిస్తది, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలిస్తది. నీ హృదయము మంచి నేలగా ఉంటే, నీ హృదయము దున్నబడి దేవుని వాక్యము కొరకై ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నట్లయితే దేవుని వాక్యం నీ హృదయంలో పనిచేస్తుంది. ఆ వాక్యము నీ హృదయంలో పనిచేస్తూ నిన్ను ఆశీర్వదిస్తుంది. మొదటిగా దేవుని వాక్యం నీ జీవితంలో ఉంచుకోవాలి, నువ్వు దాన్ని అనుసరించాలి, అప్పుడే నీకు ఆశీర్వాదం. రెండవదిగా ఆ మందసములో చిగురించిన అహరోను చేతి కర్ర ఉండాలి. చిగురించిన అహరోను చేతి కర్ర. ఇది దేన్ని చూపిస్తా ఉందంటే, చేతి కర్ర దేన్ని చూపిస్తా ఉంది అని అంటే కీర్తనల్లో ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో అధ్యాయంలో మనం చూస్తాము. కర్ర దేన్ని చూపిస్తా ఉందంటే అధికారాన్ని చూపిస్తుంది, అథారిటీని చూపిస్తా ఉంది. మనము దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. రెండోదిగా అథారిటీ ఆఫ్ గాడ్, దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. ప్రభా నీ అధికారానికి నేను ఒప్పుకుంటున్నా, నా జీవితంలో శ్రమైనా పర్లేదు నీ అధికారానికి ఒప్పుకుంటున్నా. ప్రభా నా జీవితంలో ఇబ్బంది అయినా పర్లేదు నీ అధికారానికి ఒప్పుకుంటున్నా. ప్రభా నా జీవితంలో నిందైనా పర్లేదు నీ అధికారానికి ఒప్పుకుంటున్నా. దేవుని చిత్తానికి ఒప్పుకోవాలి. దేవుని చిత్తానికి ఒప్పుకోవడం అని అంటే నీ ఇష్టం ప్రభా, నువ్వేం చేస్తావో చెయ్యి, ఇది నా జీవితం, నీ చేతిలో పెడుతున్నా, నీ కొరకు నన్ను వాడుకో. దేవునికి అధికారానికి మనం ఒప్పుకోవాలి, దేవుని చిత్తానికి మనం ఒప్పుకోవాలి. నేనేదో ప్రసంగం చేయట్లేదండి, దేవుడు నాకు ఇచ్చిన కొన్ని వాక్యాలు మీతో పంచుకుంటున్నాను అంతే. దేవుని చిత్తానికి మనం ఒప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా దేవుని చిత్తానికి మనం ఒప్పుకోవాలి. నువ్వు చదివే చదువులో దేవుని చిత్తానికి ఒప్పుకోవాలి, నువ్వు చేసే పనిలో దేవుని చిత్తానికి ఒప్పుకోవాలి, నువ్వు వెళ్ళే ఊరికి దేవుని చిత్తాన్ని ఒప్పుకొని దేవుని చిత్తాన్ని దేవుని చిత్తాన్ని అడిగి నువ్వు ఊరికి వెళ్ళాలి. ఇది విచిత్రంగా ఉండొచ్చు కానీ ఇది నిజం. చాలా మంది భక్తులు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. దేవుని చిత్తము కనుక్కొని వెళ్ళినప్పుడు వాళ్ళ జీవితాల్లో అనేకమైన జీవిత అనేకమైన సందర్భాలు దేవుడు వాటిని ఆశీర్వాదంగా మారుస్తూ వచ్చాడు. ఎప్పుడైతే నువ్వు దేవునికి విరుద్ధంగా వెళ్తావో అప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదం ఉండదు. నువ్వు చేసే ప్రతి పని, నీ వివాహ విషయంలో కూడా నువ్వు దేవుని చిత్తానికి ఒప్పుకోవాలి. ఆలస్యమైనా పర్లేదు, అసలు అవ్వకపోయినా పర్లేదు, అది ఒకవేళ దేవుని చిత్తం అయితే అవ్వకపోయినా పర్లేదు. ఇది కొంచెం కష్టం కదండి. దేవుని చిత్తానికి మనం ఒప్పుకోవాలి. అన్ని విషయాల్లో మనం దేవుని చిత్తాన్ని చేయాలి. దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. ప్రభా, నీ authority, your authority, I obey to your authority. దేవుని చిత్తానికి ఎప్పుడైతే ఒప్పుకుంటావో దేవుడు నీకు శ్రేష్టమైనదే ఇస్తాడు. దేవుడు నీకు ఏది కూడా విలువలేనిది, అనవసరమైంది, నీ జీవితంలో కష్టపెట్టేది ఇది ఎప్పుడు ఇవ్వడండి దేవుడు. నువ్వు ఎప్పుడైతే సంపూర్ణంగా దేవుని చిత్తానికి ఒప్పుకుంటావో, నో రిజర్వేషన్, నువ్వు ఎప్పుడైతే దేవుని అధికారానికి ఒప్పుకుంటావో దేవుడు నీకు అన్ని కూడా అన్ని కూడా మేలైనదే జరిగిస్తాడు. కాబట్టి రెండవదిగా నువ్వు ఆశీర్వదించబడాలంటే అథారిటీ ఆఫ్ గాడ్. మూడవదిగా నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే మందసంలో ఉన్న మూడో విషయం ఏంటి అని అంటే నిబంధన పలుకలు. నిబంధన పలుకలు మనం చూస్తాం. ఎక్కడి నుంచి వచ్చాయి నిబంధన పలుకలు? నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూస్తే సినాయి కొండ మీద దేవుడే తన చే వ్రాతతో రాసి నిబంధన పలుకలను మోషేకిస్తాడు. నిబంధన పలుకలు ఆ కాలంలో ఉన్నాయి ఆ ఆజ్ఞలన్నింటినీ. అంటే నిబంధన పలుకల్లో ఏముంది అని అంటే దేవుని ఆజ్ఞ ఉంది. అంటే మూడవదిగా నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ఆశీర్వదించబడతావు అంటే when you obey to the command of God. దేవుని యొక్క ఆజ్ఞకు నువ్వు లోబడినప్పుడు, నువ్వు దేవుని యొక్క ఆజ్ఞకు నువ్వు లోబడినప్పుడు ఆశీర్వదించబడతావు. ఏంటి దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞ? కొత్త నిబంధనలో అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి, పాత నిబంధనలో కూడా అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి. వాటిని మీరు తర్వాత ధ్యానం చేయండి. దేవుడు అనేకమైన ఆజ్ఞలు ఇచ్చాడు. ఎలాంటి ఆజ్ఞలు అంటే నిన్ను ఆశీర్వదించడానికి ఆ ఆజ్ఞలన్నీ కూడా, ప్రతిదీ కూడా దేవుడు ఒక వాగ్దానం నీ జీవితంలో ఇచ్చాడు అంటే every promise is a conditional అండి. ప్రతి వాగ్దానము కూడా ఒక షరతుతో, ఒక ఆజ్ఞతో వచ్చింది. నువ్వు ఆజ్ఞ చేస్తే దేవుడు నీకు ఆ వాగ్దానాన్ని తన జీవితంలో నెరవేరుస్తాడు ఖచ్చితంగా. కాబట్టి నీ జీవితంలో దేవుని నిన్ను ఆశీర్వదించాలి అని అంటే, నీ జీవితంలో దేవుడు నిన్ను దీవించాలి అని అంటే దేవుని ఆజ్ఞకు లోబడాలి. ఒక ఆజ్ఞ ఏంటి అని అంటే నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. సంపూర్ణంగా దేవుని ప్రేమించడం దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి, మీ తర్వాత ధ్యానించండి. మీరు ఆశీర్వదించబడాలంటే దేవుని ఆజ్ఞకు మీరు లోబడాల్సిందే. There is no other option. చివరిగా ఈ మూడు విషయాలు మనం చేస్తాం. వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యాన్ని అనుసరిస్తాం. అథారిటీ ఆఫ్ గాడ్, దేవుని దేవుని అధికారానికి ఒప్పుకుంటాం. కమాండ్ ఆఫ్ గాడ్, దేవుని ఆజ్ఞకు లోబడతాం. కానీ ఈ మందసం ఎలా ఉండాలి అని అంటే బంగారు రేకుతో తాపబడిన నిబంధన మందసము. బంగారు రేకుతో తాపబడిన నిబంధన మందసము. ఈ బంగారం దేన్ని చూపిస్తా ఉంది అని అంటే it's not, ఈ బంగారం దేన్ని చూపిస్తా ఉంది అని అంటే పరిశుద్ధతను చూపిస్తా ఉంది. ఈ ఈ మూడు విషయాలు కూడా దేనిలో ఉండాలి అంటే, దేనిలో ఇమిడి ఉండాలి అని అంటే పరిశుద్ధతలో నిమిడి, పరిశుద్ధతలో ఇమిడి ఉండాలి. హోలీ ఆఫ్ గాడ్, దేవుని యొక్క పరిశుద్ధత నీలో ఉండాలి. నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి, బైబిల్లో రాయబడుతూ వచ్చింది. పరిశుద్ధత కలిగి ఉండాలి. వర్డ్ ఆఫ్ గాడ్, నీ జీవితంలో దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నావు మంచిదే, దేవుని అధికారానికి ఒప్పుకుంటున్నావు మంచిదే, దేవుని ఆజ్ఞలన్నింటినీ కూడా ఒప్పుకుంటున్నావు మంచిదే. కానీ నీ జీవితంలో పరిశుద్ధత లేకపోతే నువ్వు దేవుణ్ణి చూడలేవు. పరిశుద్ధత లేకపోతే నువ్వు దేవుణ్ణి చూడలేవు. నువ్వెంత నువ్వెంత నిష్టగా బతికినా నీ జీవితంలో పరిశుద్ధత ఉండాలి. దేవుడు కోరినంత పరిశుద్ధత, హోలీ ఆఫ్ గాడ్. నాలుగోది హోలీ ఆఫ్ గాడ్. పరిశుద్ధత నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. కాబట్టి ఆశీర్వాదం ఆశీర్వాదం అంటే ఏంటి లాస్ట్ వీడియోలో మనం చూసాము. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఎలా ఆశీర్వదించబడాలి అంటే నాలుగు విషయాలు. నీ జీవితంలో మందసం ఉండాలి. ఏంటి? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో నాలుగు విషయాలు ఉన్నాయి. మందసం అంటే మొదటిగా వర్డ్ ఆఫ్ గాడ్, నీ జీవితంలో దేవుని వాక్యం ఉండాలి, దాన్ని అనుసరించాలి. రెండవదిగా దేవుని అధికారానికి, దేవుని చిత్తానికి నీ జీవితంలో నువ్వు ఒప్పుకోవాలి. మూడవదిగా లా ఆఫ్ మూడవదిగా కమాండ్ ఆఫ్ గాడ్ లేకపోతే లా ఆఫ్ గాడ్ అంటే దేవుని యొక్క ఆజ్ఞను నీ జీవితంలో నువ్వు జరిగించాలి. దేవుడు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను నెరవేర్చాలి.
నాలుగవదిగా ఇవన్నీ దేంట్లో ఇమిడి ఉండాలి అని అంటే పరిశుద్ధతలో ఇమిడి ఉండాలి. నీ జీవితంలో హోలీ ఆఫ్ గాడ్, దేవుని యొక్క పరిశుద్ధతను కలిగి ఉండాలి. అప్పుడే దేవుని నిన్ను ఆశీర్వదిస్తాడు. Praise the Lord.